మీ టాపిక్ వద్దాం. మార్పు వచ్చిన తర్వాత ఇదే గాంధీ భవన్లో మనం ఇద్దరం ఇట్నే మాట్లాడుకున్నప్పుడు ఖచ్చితంగా కేసీఆర్ ఉద్యమకారులను పక్కకు పెట్టిండు, మా ముఖ్యమంత్రి మా రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఉద్యమకారులని గౌరవించుకుంటుంది అని అన్నది. సో punna kailash నేతని ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ ఎందుకు గౌరవించుకోలే?
అంటే ఎట్లా అనుకుంటారు రామ్ గారు, మీరు నాకు రెండు వేల పద్నాలుగులో రాగానే అధికార ప్రతినిధిగా అవకాశం ఇచ్చి అనేక చోట్ల ఏ లక్ష్యంతో అంటే తెలంగాణలో ప్రభుత్వం కేసీఆర్కి ఇచ్చిండ్రు, ఏ ఉద్యమకారులు అయితే ఆలోచించి ఈ తెలంగాణ రాష్ట్రం అయితే బాగుపడుతుందని చెప్పేసి వారికి ఇస్తే దానికి భిన్నంగా పరిపాలన కొనసాగింది. నియంత్రిత విధానాలు, కుటుంబ పాలన, దోపిడీ, పేద వర్గాల భూములు గుంజుకునేటువంటి కార్యక్రమం ఉంటే దానికి వ్యతిరేకంగా నిలబడడానికి కారణం కాంగ్రెస్ పార్టీ. నిరుద్యోగులు మరి ఉద్యోగాలు కావాలని కోరారు, రైతులు తమకు పొలాలకు నీళ్లు కావాలన్నారు, ఓ చేనేత కార్మికుడు తన బట్టకు ఉపాధి కూలీ గిట్టుబాటు రావాలని కోరిండు. సంపన్న జాతులు ఏదైతే ఆశించి తెలంగాణ మరి ఆ రోజు మీకు అధికారం కట్టబెడితే దోపిడీ జరిగింది తప్ప న్యాయం జరగలే. కాబట్టి నేను ప్రజల వైపు నిలబడ్డా. కారణం అది కాంగ్రెస్ పార్టీ నాకు అధికార ప్రతినిధిగా ఇచ్చింది. ఆ తర్వాత రేవంత్ రెడ్డి గారు మరి పీసీసీ అధ్యక్షుడిగా అయిన తర్వాత నాకు రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా అవకాశం కల్పించారు. రాష్ట్రంలో వారు ఎక్కడ పని చెప్పినా, వారు ఎక్కడ నన్ను నియమించినా విజయవంతంగా పూర్తి చేసి టికెట్ కూడా ఆశించినా సరే కొన్ని పరిస్థితుల వల్ల రాలే. అయినప్పటికీ కూడా ముఖ్యమంత్రి గారు ఉద్యమకారులకు ఇచ్చేటువంటి గౌరవాన్ని మనం చిన్నగా చూడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకు చెప్తున్నా అంటే ఒక ఒక దళిత బిడ్డ, మాదిగ జాతి సోదరుడు ఎవరైతే జయ జయ హే తెలంగాణ అని చెప్పేసి ఒక పాట రాస్తే దాన్ని ఆనాటి ముఖ్యమంత్రి తిరస్కరించాడు. దాన్ని ఇవాళ తెలంగాణ గీతంగా అందెశ్రీ రాసింది. అదేవిధంగా దొరల గడిలో బందీ అయినటువంటి నా తల్లి తెలంగాణ ఏదైతున్నదో సామాన్యుల తల్లిగా పేదల బడుగు బలహీన వర్గాల చిహ్నంగా తీసుకొచ్చిండు. రాష్ట్ర చిహ్నంలో మార్పులు జరిగినాయి. అదేవిధంగా మరి ముళ్ళ కంచెలతో ఉన్నటువంటి ప్రగతి భవన్ని బద్దలు కొట్టి అది సాధారణ పౌరులు వచ్చేటువంటి దాన్ని తీసుకొచ్చిండు. ఉద్యమకారులకు గూడంజన కావచ్చు, గోరటి వెంకన్న కావచ్చు, నందిని సిద్ధారెడ్డి గారు కావచ్చు, ఇట్లా అనేక మందికి ఉద్యమకారులకు అవకాశాలు, గౌరవం, అమరవీరులకు అవకాశం, వాళ్లకు ఉద్యోగాలలో కానీ తర్వాత వాళ్ళకి జరిగినటువంటి అన్యాయాన్ని ముఖ్యమంత్రి గారు ఆవేదన వ్యక్తం చేస్తూ ఆ రోజు వారికి అనేక మంది ఉద్యోగాలు కూడా ఇచ్చినారు. కాబట్టి ఇట్లా మనం చెప్పుకుంటూ పోతే తెలంగాణ విషయంలో సంపూర్ణంగా తెలంగాణ జరగలేదు, తెలంగాణ అస్తిత్వానికి అన్యాయం జరిగింది. కాబట్టి దీన్ని తిరిగి తీసుకొస్తా అని చెప్పేసి టీఎస్ని పక్కన జరిపి టీజీ తీసుకొచ్చిండు. టీజీ అంటే ఏంది? తెలంగాణ. టీఎస్ అంటే ఏంది అసలు అర్థమే తెలియదు దానికి. కాబట్టి టీజీని తీసుకొచ్చిండు. ఇది కదా తెలంగాణ యొక్క అస్తిత్వాన్ని, తెలంగాణ యొక్క ఏ ప్రజలు ఏం కోరుకున్నారో దానికి భిన్నంగా నువ్వు చేసి నీ ఇష్టం వచ్చినట్టు చేసి నీకు జేబు సంస్థగా మార్చుకున్నావు. ఇది రాజుల పరిపాలన లెక్కనే ఉంది అని చెప్పేసి ముఖ్యమంత్రి ఆ రోజు మేము మీకు వ్యతిరేకంగా పోరాడితే ఉద్యమకారులు మమ్మల్ని జైల్లో పెట్టిండండి. అనేక సందర్భాల్లో ఇందిరా పార్కు దగ్గర ధర్నా చేయించుకోలేనటువంటి పరిస్థితి, మేము ఒక్కరికి కూడా అవకాశం ఇవ్వలే. కోదండరామ్ యొక్క తెలంగాణకు పెద్దన్న పాత్ర పోషిస్తే ఆయన తీసుకుపోయి జైలు వేసిండు. ఇలా మేము ఎమ్మెల్సీని చేసినాం కాంగ్రెస్ పార్టీ.
సియాసత్ ఎడిటర్ని ఎమ్మెల్సీని చేసినాం. విద్యార్థి నాయకునిగా పనిచేసినటువంటి బల్మూరు వెంకట గారికి అవకాశం ఇచ్చినాం. యువజన విభాగంలో ఆ రోజు యూత్ కాంగ్రెస్లో పనిచేసినటువంటి నా సోదరుడు అనిల్ కుయ్యాల రాజ్యసభ అవకాశం ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా చారగొండి వెంకన్న మా విద్యార్థి నాయకుడు, అద్భుతంగా పనిచేసిన తెలంగాణ కోసం ఎదురొడ్డి పోరాడినటువంటి నాయకుడు చారగొండ వెంకన్నకు విద్యా కమిషన్లో అవకాశం ఇచ్చారు. విశ్వేశ్వరరావు తెలంగాణ కోసం పనిచేసిండు, ఆయనకు విద్యా కమిషన్ మెంబర్లో అవకాశం వచ్చింది. బాలలక్ష్మి నా సోదరి ఝాన్సీ లక్ష్మి లెక్క పోరాటం చేసినటువంటి తల్లి తెలంగాణకు మరో రూపంలో పనిచేసిన నా చెల్లెకు ఇలా బీసీ కమిషన్ మెంబర్గా ఇచ్చినాం. ఇట్లా చెప్పుకుంటూ పోతే తెలంగాణ యొక్క సంబంధించినటువంటి కవులు, కళాకారులు గద్దరన్న పేరిట అవార్డులు ఇచ్చినాం. ఇది కాదా గొప్పతనం?
ఇప్పుడు నేను అదే అంటా ఉన్నా, ఏ పేర్లు అయితే మీరు చెప్పుకుంటా వేరో వాళ్ళందరినీ గౌరవించుకున్నారు, వాళ్ళకు కూడా పదవులు ఇవ్వాలి ఇవ్వదని మేము అనట్లేదు. ఒక punna kailash నేత దగ్గరనే ఎందుకు అవుతుంది ఆ పదవి?
సరే, మీరు అన్నట్టుగా రాజకీయాల్లో ఎత్తుపల్లాలు ఉంటాయి. మనం ఆశిస్తాం, డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసినాం, తెలంగాణ ఆకాంక్షలు ముందుకు తీసుకుపోయినాం. ఆ రోజు అందరం కలిసి పనిచేసినాం. నేను ఏ రోజు కూడా టీఆర్ఎస్ వైపు చూడలేదు, పార్టీ మారిన వ్యక్తిని కాదు, పార్టీ కోసమే పనిచేసిన, పార్టీ లక్ష్యంగా పార్టీ జీవితంగా నేను బతికిన వాడిని. అవకాశం డెఫినెట్గా ఇస్తారన్నటువంటి ఆశతోనున్నా. ఒక అద్దంకి దయాకర్ని ఎమ్మెల్సీని చేసిండ్రు, రెండు సార్లు ఓడిపోయిండు, తెలంగాణ వాయిస్గా నిలబడ్డాడు, ఉద్యమంలో పనిచేసిండు నా సోదరుడు. సో ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో డెఫినెట్గా నాకు ఒక అవకాశం ఇస్తారు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు. ఎప్పుడు కూడా కష్టపడ్డటువంటి వ్యక్తుల్ని మర్చిపోయేటువంటి తత్వం కాదండి ఇది, నేను డెఫినెట్గా చెప్పగలుగుతాను. ఎందుకంటే మా కళ్ళ ముందరనే ఇవన్నీ అవకాశాలు వీళ్ళందరికీ ఇచ్చినప్పుడు నాకు వస్తుంది అవకాశం అనేటువంటి నమ్మకంతో విశ్వాసంతో ఉన్నా.
ఇప్పుడు నేనేమంటా ఉన్నా, మీ ఉద్యమ నేపథ్యం తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలుసు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రాజకీయ నాయకులందరికీ తెలుసు, ఎవరు కాదన్నారు మీ ఉద్యమ నేపథ్యం. punna kailash నేత ఉమ్మడి నల్గొండ జిల్లాలో కాకుండా, ఒక పద్మశాలి కుటుంబంలో కాకుండా ఓ వెలమ కుటుంబంలోనూ లేకపోతే ఓ రెడ్డి కుటుంబంలోనూ పుట్టి ఉంటే ఈ పార్టీకి punna kailash నేత ఒక ఎమ్మెల్యేగానో లేకపోతే ఒక మంత్రిగానో లేకపోతే ఒక కార్పొరేషన్ చైర్మన్గానో ఉంటుండే కదా.
సరే, మీరు అన్నట్టు సామాజిక అంతరాలు అవి మనం ఈనాడివి కావు. సమ సమాజంలో అనేక తరాలుగా వస్తున్నటువంటి భేదాభిప్రాయాలు, భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. అయితే నేను ఒక్కటి మనవి చేస్తాను రామ్ గారు, ఏంటంటే సామాజిక అంతరాలు అనేవి మనం ఒక రోజుతో కూల్చలేం. ఎందుకంటే దీనికి అధికారంలో వాళ్ళే ఉన్నారు, డబ్బులలో వాళ్ళే ఉన్నారు, తర్వాత బ్యూరోక్రాట్లు వాళ్ళే ఉన్నారు, ఆ తర్వాత భూములలో వాళ్ళ చేతుల్లోనే ఉన్నాయి, పరిశ్రమలు వాళ్ళ చేతుల్లోనే ఉన్నాయి, ఎవ్రీ ఇండస్ట్రీ వాళ్ళ చేతుల్లోనే ఉంది. కాబట్టి బలహీన వర్గాల ఐక్యతను కోరుకోవాలి. కానీ అదే సందర్భంలో వాళ్ళ మీద మనం వ్యతిరేకంగా పోతే జరిగేది కూడా ఏం లేదు. ఎందుకంటే కంప్లీట్గా వాళ్ళ చేతుల్లోనే ఉన్నాయి. వాళ్ళని విమర్శించి వాళ్ళని బూతు పదాలతోటి వాళ్ళని అడ్డగోలిగా మనం తిట్టడం ద్వారా ఇంకా వాళ్ళని పోలరైజేషన్ చేస్తాం తప్ప మన వర్గాలు ఇవాళ ఐక్యంగా నిలబడరని నా నమ్మకం. ఎందుకంటే మన వర్గాలు ఐక్యంగా నిలబడ్డప్పుడు డెఫినెట్గా అనివార్యంగా అన్ని పార్టీలు మన, ఎందుకంటే రాజ్యాంగపరంగా బలహీన వర్గాలకు రిజర్వేషన్ లేవు, దళితులకు ఎస్టీలకు అవకాశాలు రాజ్యాంగం కల్పించింది. కాబట్టి బలహీన వర్గాలు ఎవరితో పోటీ పడాలి? ఓసీలతో పోటీ పడాలి. అలాంటప్పుడు మనం వాళ్ళని తిట్టుకుంటూ పోతే వాళ్ళ అవకాశాలు ఇవ్వరు, అందులో అనుమానం ఏం లేదు మనకు. ఎందుకంటే ఇవాళ వాళ్ళని వ్యవస్థలని ప్రభావితం చేసేటువంటి స్థానంలో ఉన్నారు. వాళ్ళని అసహించుకొని, వాళ్ళని వ్యతిరేకించుకొని, వాళ్ళని బూతులు తిట్టి, ఎందుకంటే గతంలో ఏం జరిగిందో ఇప్పుడు మనం ఉన్నటువంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి ఓటు అనేటువంటి ఆయుధం ద్వారా మనం ముందుకెళ్తే మనకు అవకాశాలు వస్తాయి. ఇవాళ పద్మశాలి కుటుంబంలో పుట్టినటువంటి ఒక బిడ్డగా నేను గర్వపడతా ఉన్నా. ఎందుకంటే ఉద్యమం చేసేటువంటి అవకాశం నాకు వచ్చింది. ఆనాడు కొండా లక్ష్మణ్ బాపూజీ తొలితరంలో ఒక త్యాగం చేసి మాజీ మంత్రిగా ఉన్నాడు తప్ప ఎప్పుడు కూడా పదవుల కోసం ఆశించలే. మరి కేసీఆర్ ఏం చేసిండు? ప్రతిసారి ఎలక్షన్లకు పోయిండు, కలెక్షన్లు నిలబెట్టిండు. సో అంతకంటే భిన్నంగా తన జీవితాన్ని త్యాగం చేసి తొంభై తొమ్మిది సంవత్సరాల వయసులో కూడా ఢిల్లీలో మరి ఎముకలు కొరికేటువంటి చలిలో కూడా ఉద్యమాలు చేసిండంటే మరి అటువంటి వారసత్వం నుంచి వచ్చినటువంటి సామాజిక వర్గంగా నేను గర్వపడతా ఉన్నా, నేను బాధపడతలేను. ఎందుకంటే సమాజం యొక్క ఉన్నతి కోసం తెలంగాణ ఆకాంక్షలను ఎత్తుకొని ముందుకు పోయినటువంటి ఒక బిడ్డగా ఉద్యమంలో పనిచేసిన, ఎందుకంటే ఎక్కువేం కావాలి ఆశిస్తాం. డెఫినెట్గా రాజకీయ నాయకుడిగా మనం రూపాంతరం చెందిన విద్యార్థి నాయకుడి నుంచి ఎమ్మెల్యే కావాలనుకుంటాం, ఎంపీ కావాలనుకుంటాం, మంత్రి కావాలనుకుంటాం, అదేం తప్పు కాదు. కానీ అవకాశం ఎప్పుడు వస్తుందని మన చేతుల్లో లేవు.
ఇప్పుడు మీతో పాటు ఉద్యమంలో కలిసి పనిచేసిన బాల్క సుమన్ కావచ్చు, గాదరి కిషోర్ కావచ్చు, పిడమర్తి రవి కావచ్చు, గువ్వల బాలరాజు కావచ్చు, వీళ్ళు ఎమ్మెల్యేలు అయినారు, ఎంపీలు అయినారు, కార్పొరేషన్ చైర్మన్లు అయినారు. మీ పార్టీ అధికారులకు వచ్చి దాదాపు సంవత్సరం అయితా ఉన్నది. ఇంకా గుర్తించకపోవడానికి ఏమన్నా మీ ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉన్న రెడ్డీలు ఒక బీసీ కనుక ఏదైనా పదవి ఇస్తే రాబోయే రోజుల్లో మాకు ఇబ్బందికర పరిస్థితులు ఎదురయ్యే అవకాశం ఉంటుందన్న ఆలోచనలో భాగంగానే మీ పదవి అడ్డుపడుతుంది అనుకోవచ్చా? అంటే నేనేమంటా ఉన్నా, ఒకవేళ మీలాంటి వాళ్ళకి పదవులు రావాలంటే నల్గొండ జిల్లాలో ఉన్న రెడ్డీల బ్లెస్సింగ్స్ ఉంటేనే పదవి వచ్చే అవకాశం ఉంటే అటువంటి బ్లెస్సింగ్స్ మీకు ఉన్నాయా?
అటు అటు అటువంటి నేను ఒక మాట చెప్తా ఉన్నా, నల్గొండ అనేది హండ్రెడ్ పర్సెంట్ రెడ్ల ఆధిపత్యంలో ఉన్నటువంటి జిల్లా. వాళ్ళు సామాజికంగా ఆర్థికంగా బలంగా ఉన్నటువంటి సామాజిక వర్గం. వాళ్ళు గతం నుంచి ఈనాటి వరకు కూడా పాలకులుగా వాళ్ళే ఉన్నారు. కొండా లక్ష్మణ్ బాబూజీ ఏదైతే మునుగోడు నియోజకవర్గానికి ముందు ఉన్నటువంటి నియోజకవర్గంలో వారు ఏదైతే చిన్న కొండూరు పేరుతో ఉండే ఎన్నికైండు, ఆ తర్వాత భువనగిరి నుంచి ఎన్నికైండు, ఆ తర్వాత ధర్మభిక్షం ఎన్నికైండు. ఇంతమంది రెడ్లున్నాం, ధర్మభిక్షం ఎన్నికైండు. అంటే ప్రజల యొక్క ఆశీర్వాదం ఉన్నప్పుడు పార్టీలు టికెట్ ఇచ్చినప్పుడు అయితే అటువంటి టికెట్ ఇవ్వడానికి మనకు కూడా అర్హత ఉండాలి. ఒకటి ఇంట్లో కూర్చొని నాకు రాలేదు నీకు రాలేదని నేర్చుకుంటే పోతే కాదు. అంగబలం సంపాదించాలి, అర్ధబలం సంపాదించాలి. ఎన్నికలు మనం అన్నంత ఆషామాషి కావు. మాటలు మస్తుగా చెప్తారు, కానీ చివరాఖరికి వచ్చేసరికి డబ్బు ప్రభావం ఉంటుంది. ఈ డబ్బు కూడా మన దగ్గర ఉండాలి. ఊరికనే డబ్బు లేకుండా నాకు టికెట్ కావాలంటే ఎవరు టికెట్ ఇయ్యరు. రెండో విషయం, మనం వారితోని ఘర్షణ దిగితే అయ్యేది ఏం లేదు, దుష్మన్ అయ్యేది తప్ప మరొకటి కాదు. కాబట్టి నాకు జానారెడ్డి గారు ఆశీర్వాదం ఉంది. మా జిల్లాలో యువనాయకుడిగా కుందూరు రఘువీర్ రెడ్డి గారు నన్ను ఆశీర్వదిస్తూ ఉండు. అదేవిధంగా తెలంగాణ పదవిని త్యాగం చేసి మాజీ మంత్రిగా ఆనాడు ఉద్యమంలో పోరాటం చేసి తెలంగాణ కోసం నిలబడినటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, అన్నిటికి మించి ఒక నికార్సుగా నీతిగా నిజాయితీగా పనిచేసే రాజగోపాల్ రెడ్డి గారు ఉన్నారు నా వెంట. అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి దామోదర్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, దేశం కోసం పనిచేసిన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అందరి యొక్క బ్లెస్సింగ్స్ ఉన్నాయి నాకు. కాబట్టి అవకాశం ఎప్పుడు వస్తుంది అనేది కాలమే నిర్ణయిస్తే తప్ప మనకు వాళ్ళ బ్లెస్సింగ్స్ ఏ ఉండాలా లేకపోతే ఉండొద్దా అనేది నాకు ఎక్కడ లేదు. డెఫినెట్గా వాళ్ళ ఆశీర్వాదం ఉంది, వాళ్ళు చెప్పినప్పుడు పనిచేసినాం, వాళ్ళ నియోజకవర్గాలకు పనిచేసిన, జానారెడ్డి గారు ఉప ఎన్నికలు వచ్చినప్పుడు పనిచేసిన, రఘువీరెడ్డి గారు ఎంపీ ఎలక్షన్స్లో పనిచేసిన, మా రాజగోపాల్ రెడ్డి గారి కోసం పనిచేసిన, తర్వాత కుంభం అనిల్ రెడ్డి గారి కోసం పనిచేసిన, బీర్ల ఐలయ్య గారి కోసం పనిచేసిన, మందుల శామేలు, వీరేశం గారు, పన్నెండు నియోజకవర్గాల్లో నాకు తోచినంత మేరకు పార్టీని గెలిపించడానికి పెద్దగా నాకు చేతిలో ఓటునే నేను చెప్పను, ఎందుకంటే నేను ఒక సామాన్య కార్యకర్తని. కానీ సాధ్యమైనంత మేరకు కాంగ్రెస్ పార్టీ వల్ల లాభం అవుతుంది, కాంగ్రెస్ పార్టీ ప్రజలకు మేలు చేస్తుంది, రాబోయే రోజుల్లో పేద వర్గాలను ఆదుకునే ఏకైక పార్టీ కాంగ్రెస్ అని ఈ యొక్క పన్నెండు నియోజకవర్గాల్లో తిరిగి వాళ్లకు సపోర్ట్ చేసుకుంటూ వెళ్ళినటువంటి నాయకుని. కాబట్టి వీళ్ళ బ్లెస్సింగ్స్ ఉంటాయి. నేను ఎవరికి వ్యతిరేకంగా పోలేదు, పోను కూడా. రాజకీయాల్లో ఒకటే ఒకటి నేను నేర్చుకునేది ఏంటంటే నాలుగు అదుపులో పెట్టుకుంటే అన్ని పదవులు వస్తాయి. తప్పకుండా నేను పార్టీ వైపు నిలబడ్డా, పార్టీ కోసమే పనిచేసిన, పార్టీ లక్ష్యంగా పనిచేసిన, పార్టీ జీవితంగా పనిచేసిన.
ఇప్పుడు మీ పార్టీలో ఒక బీసీని నాలుక అదుపులో పెట్టుకొని మాట్లాడితే పదవి వస్తానంటా ఉన్నారు. అంటే అన్ని కులాలకి ఇదే ఇదే పద్ధతి ఉంటుందా? ఒక బీసీకే ఇలాంటి లిమిట్స్ ఉంటాయా?
ఇగో రాము గారు ఒకటి చెప్తా, ఇప్పుడు అటువంటి వాటిని చర్చించేంత నాకు లేదు. నేను ఒక్కటి మాత్రం చెప్పగలుగుతా, ఎదుగుతున్న వాళ్ళు ఎవరైనా ఒదిగి ఉంటేనే రాజకీయాల్లో అవకాశాలు వస్తాయి. ఇప్పుడు యూనివర్సిటీలో చేసినప్పుడు ఏమవుతుందండి అంటే ఒక మాట చెప్తాను, యూనివర్సిటీగా విద్యార్థి నాయకుడు ఉన్నప్పుడు మనం ఏదైనా మాట్లాడచ్చు, కానీ రాజకీయాల్లో టంగు స్లిప్ అయితే డెఫినెట్లీగా మనకు రాజకీయ అవకాశాలు రావు, రాకపోగా మనల్ని తక్కువ చేసేటువంటి అవకాశం. ఇది ఇది నేను నేర్చుకున్నటువంటి రాజకీయాల్లో. కాబట్టి అందరితోనే మనం మంచిగా ఉండాలి, ఎవరు మన శత్రువు కాదు. వాళ్ళ మధ్య భేదాభిప్రాయాలు ఏమైనా ఉండొచ్చు కాదు పెద్దోళ్ళు, మనం వాళ్ళ మధ్యకి పోతే, ఎందుకంటే రెండు ఏనుగులు కొట్టుకున్నప్పుడు మధ్యలో పోతే మనం ఖతం అయిపోతాం. కాబట్టి మనం వాళ్ళతో సమన్వయం చేసుకుంటూ పార్టీ లైన్లో పార్టీ కోసం పని చేసుకుంటూ పోవాలి. ఇవాళ ముఖ్యమంత్రి గారు ఏదైతే మాకు పని చెప్తారో, ఇక్కడ పీసీసీ అధ్యక్షుల వారు ఏదైతే పని చెప్తారో అక్కడ పోయి మేము చేస్తాం. ఇప్పుడు నాకు ఒకసారి మైబాద్ ఇచ్చిండ్రు, ఆడ పోయి పని చేస్తాం. ములుగు ఇచ్చిండ్రు, భూపాలపల్లి ఇచ్చిండ్రు, ఎంత దూరం అయినా పోయి చేస్తాం. మహబూబ్నగర్లో ఎక్కడో మక్తల్లో ఇచ్చిండ్రు, ఆ తర్వాత ఎల్లారెడ్డికి ఇచ్చిండ్రు, నిజామాబాద్కి ఇచ్చిండ్రు. ఎక్కడో ఉప ఎన్నికలు వచ్చినా కాంగ్రెస్ పార్టీ గెలిపిస్తానికే పనిచేసినాం. కాబట్టి పార్టీ కోసం సిన్సియర్గా పనిచేసినాం. ఇక ఇవ్వాల్సింది వాళ్ళు ఏమన్నా చేయాల్సింది ఉంటే వాళ్ళే ఇవాళ, కానీ మా చేతుల్లో లేవు పదవులు. పదవులు అనేవి
ఎక్కడి నుంచి ప్రయత్నం చేస్తూ ఢిల్లీ నుంచి లాక్కుంటూ వస్తూ ఉన్నారు, లేకపోతే ముఖ్యమంత్రి గారితో మీకున్న సంబంధాలతోటి సో అక్కడి నుంచి నరుక్కుంటూ నరుక్కుంటూ వస్తున్నారు పదవి విషయంలో?
ఒకటండి, నేను పార్టీ ముఖ్యమంత్రి గారు పీసీసీ అధ్యక్షులుగా ఉన్నారు, వారు నాకే పని చెప్పిండ్రు, ఎక్కడైతే నియమించారో పాదయాత్రలు చేసినప్పుడు కానీ, లేకపోతే పార్టీ యొక్క సభలు సక్సెస్ కావడానికి మమ్మల్ని ఇన్ఛార్జ్ చేసినప్పుడు మేము మా సొంత ఖర్చులతో మేము పోయినాం. మేము పార్టీ నుంచి రూపాయి ఆశించో, పార్టీ దగ్గర మేము రూపాయి అడుక్కునే పోయిన వాళ్ళం కాదు. మేము విద్యార్థి నాయకులుగా ఉన్నప్పుడు మాకు వ్యాపారాలు లేనప్పుడు కూడా పార్టీ కోసం పనిచేసినాం. ఉప ఎన్నికలు వచ్చినాయి, మీకు తెలియదు కాదు, మునుగోడులో అనేక మంది అమ్ముడు పోయినరు రాత్రి రాత్రి, మేము పోలే కదా, పార్టీ కోసమే నిలబడ్డాం. మొన్న టికెట్ కోసం అడిగినా ఇయ్యలే. అయినా మా రాజగోపాల్ రెడ్డి గారు ప్రజల నాయకుడు, ప్రజల కోసం పనిచేసిన నాయకుడు, కాబట్టి మేము వారి వెంట నడిచినాం. సో ఇవన్నీ కూడా చూసినప్పుడు మాకు డెఫినెట్గా రేవంత్ రెడ్డి గారి ఆశీర్వాదం ఉంది, జాతీయ స్థాయి నాయకుల యొక్క ఆశీర్వాదం ఉంటుంది, మా జిల్లాలో ఉన్నటువంటి మా నాయకులందరి యొక్క ఆశీర్వాదం ఉంది. కాబట్టి నేను సకల జనుల నాయకునిగా ఉన్నా. నేను ఏదో ఒకరికి పరిమితమయ్యి, ఒక కులానికి పరిమితమయ్యి, ఒక జిల్లాకే పరిమితమైన నాయకుని కాదు. తెలంగాణ కోసం రాష్ట్ర వ్యాప్తంగా తిరిగిన నాయకుడిని, అటు విద్యార్థి నాయకునిగా వస్తా, ఇటు సామాజిక పరంగా వస్తా, జిల్లాలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి మేము ప్రయత్నాలు చేసినాం. రాస్తారోకోలు, ధర్నాలు, సభలు అన్ని రకాలుగా చేసినాం. ఏ నాయకుడు వచ్చినా గౌరవించినాం. కాబట్టి మేము ఒకరికి వ్యక్తిగా ముద్ర పడలేదు. వంద శాతం రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో నాకు ఒక అవకాశం వస్తుంది. వందకు వంద శాతం నేను చెప్తున్నా, రేవంత్ రెడ్డి గారు మమ్మల్ని ఆశీర్వదిస్తారు. వారు మమ్మల్ని ఏ రకంగా చిన్న చూపు చూస్తాడని, లేకపోతే ఈ వర్గమని ఆ వర్గమని మమ్మల్ని ఎప్పుడూ చూడలేదు. మా జిల్లాలో నాయకులు కానీ, ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, పీసీసీ అధ్యక్షులు కానీ, మీనాక్షి నటరాజన్ గారు మొన్ననే చెప్పారు, కష్టపడ్డటువంటి వాళ్ళందరూ కూడా పదవులు ఇస్తాము, ఒకరు ముందు ఒకరు వెనక అవుతారు, ఇబ్బంది ఏం లేదు. ఆ యొక్క వారి యొక్క ఆలోచన మేరకు పార్టీ కోసం పనిచేస్తున్నాం. డెఫినెట్గా రామగారు మీరు చూడండి, మంచి పదవిలో ముఖ్యమంత్రి గారు మమ్మల్ని కూర్చోబెడతారు, నమ్మకం.
ఓకే.